పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్ఫూర్తి మానసిక దివ్యాంగుల పునరావాస, వృత్తి విద్యా శిక్షణ కేంద్రంలో టిజిపిఏ రాష్ట్ర నాయకులు దారమధు ఆధ్వర్యంలో భారతదేశ తొలి మహిళా విద్యావేత్త, అణగారిన వర్గాల అభ్యుదయానికి అంకితమైన మహోన్నత సామాజిక సంస్కర్త సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి టిజిపిఏ జిల్లా ఇన్ఛార్జి సిలుముల సంజీవ్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి పండు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ, మహిళల విద్య, సామాజిక సమానత్వం కోసం సావిత్రిబాయి పూలే చేసిన త్యాగాలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయని కొనియాడారు. అలాగే వికలాంగుల హక్కులు, సమాన విద్యావకాశాలపై ఆమె చూపిన ప్రగతిశీల ఆలోచనలు నేటికీ సమాజానికి మార్గదర్శకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిజిపిఏ తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ జిల్లా నాయకులు గుండేటి శ్రీనివాస్, సుంచు మల్లేష్, పెద్దపల్లి ఎట్ సుల్తానాబాద్ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల parents committee social media incharge Lanka Dasari Bhaskar, parent Gummadi Kumar Swamy, Spoorthi incharge Dudapaka సురేష్లు పాల్గొన్నారు.
అండి. మహారాష్ట్ర పూణే గ్రామంలో జన్మించిన జ్యోతిరావు ఫులే గారి సతీమణి సావిత్రి ఫులే గారి పుట్టినరోజు వేడుకలు పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లల మధ్యన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే జ్యోతిరావు ఫులే గురించి, సావిత్రి ఫులే గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే వాళ్ళు లేనిది భారతదేశంలో చదువు లేదు. ఎందుకంటే మహిళలు చదువుకోవడం కారణం ఫస్ట్ వాళ్ళిద్దరే. ఎందుకంటే మొట్టమొదటిగా ఉపాధ్యాయులుగా వాళ్ళ అవతారం ఎత్తి ఈరోజు మహిళలందరికీ కూడా, అదేవిధంగా ఉపాధ్యాయులు పురుషులందరికీ కూడా మరి విద్యను పంచినటువంటి జ్యోతిరావు ఫులే, సావిత్రి ఫులే గారికి వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే వాళ్ళ త్యాగం ఎప్పటికీ మనం మరవలేంది, మనం గుర్తించుకోలేంది. ఎందుకంటే వాళ్ళ గురించి మనం ఎంత చెప్పినా చాలా చిన్నతనం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు లేనిది మనం లేం. సావిత్రి ఫులే గారి అమరగాయ్, అమరహాయ్, అమరహాయ్, అమరహాయ్.
అమర హే, అమర హే, అమర హే. భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 195వ దినోత్సవాన్ని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మానసిక వికలాంగుల కేంద్రంలో తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గౌరవ సిలుముల సంజీవ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి టిజిపిఏ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దార మధు గారు మరియు జిల్లా కమిటీ సభ్యులమైనటువంటి మేమందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతం చేస్తున్నాము.
తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా తరఫున రాష్ట్ర కమిటీ, టీజీపీఏ రాష్ట్ర కమిటీ సూచనల మేరకు ఈరోజు మాతా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మానసిక వికలాంగుల కేంద్రంలో దారమధు గారి ఆదేశానుసారం మరియు టీజీపీఏ నాయకత్వం అందరి తరఫున మాతా సావిత్రిబాయి పూలేకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ పండ్ల కార్యక్రమం, అరటి పండ్లు అంటే పండ్ల కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా టీజీపీఏ కుటుంబ సభ్యులందరూ జై భీమ్.
జ్యోతిబా సావిత్రిబాయి పూలే 195వ జన్మదినం సందర్భంగా ఈరోజు తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రం పెద్దపల్లిలో ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. దీనికి తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చిరుమల సంజీవ్ గారు, అలాగే రాష్ట్ర నాయకులు దారా మదన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. ఏదైతే 1831లో మహారాష్ట్రలోని సతారా జిల్లా నాగగాంలో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే తన భర్త సహకారంతో చదువును అభ్యసించి మహిళల కోసం, బాలికల కోసం ఒక మొట్టమొదటి పాఠశాలను స్థాపించింది. అట్లాగే 18 పాఠశాలను స్థాపించిన మహిళల కోసం, బాలికల చదువుల కోసం ఎంతో కృషి చేసింది. ఆనాడు ఉన్నటువంటి బ్రాహ్మణిజ ఆధిపత్యము ఆమెను పిల్లలకు, బాలికలకు చదువు చెప్పొద్దని చెప్పేసి ఆమె స్కూల్కి వెళ్తున్న క్రమంలో ఆమె పైన పేడ పోసి, మట్టి పోసి ఎంతో చీత్కరించుకున్నా కూడా ఆనాడు సమాజ బానిసలను తొలగించడానికి, స్త్రీలకు విద్య యొక్క ఆవశ్యకత తెలియజెప్పడానికి తన ఒక మరొక చీరను తీసుకుపోయేది స్కూల్కు. అక్కడ చీర మార్చుకొని ఆ పిల్లలకు చదువు చెప్పే పరిస్థితి ఉన్నది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జిల్లా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర నాయకులు దారా మదన్న గారికి, అలాగే చిరుమల సంజీవ్ గారికి, ఇతర టీజీపీఏ జిల్లా కమిటీ సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
టీజీపీఏ నాయకత్వం టీజీపీఏ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.